అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. మీ భూమిలో ఆడంగులు మాయా. గత సర్కారు రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించింది. రీసర్వే, టైటిల్ చట్టం పేరుతో భూములు మాయం చేసింది. పారదర్శకతకు పాతరేసింది. మేము అధికారంలోకి రాగానే రెవెన్యూలో పారదర్శకత తీసుకొస్తాం, రికార్డులను ప్రజలకు అందుబాటులో ఉంచుతాం. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీ ఇది. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు విడుదల సమయంలోనూ, ఆ తర్వాత కలెక్టర్ల సమావేశాల్లోనూ సీఎం ఇదే మాట చెప్పారు. అయితే దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న చందంగా రెవెన్యూ శాఖ వ్యవహరిస్తుంది. భూముల విషయంలో పారదర్శకత తీసుకొస్తామన్న ప్రభుత్వ హామీలను ఆచరణలోకి తీసుకురావాల్సిన రెవెన్యూ శాఖ ఇంకా జగన్ సర్కారు నాటి భ్రష్టు సంస్కృతిని కొనసాగిస్తుంది. గ్రామ భూముల రికార్డులకు సంబంధించిన ఆడంగులను అందుబాటులో లేకుండా సాఫ్ట్వేర్తో బ్లాక్ చేసింది. ఇదేదో ఇప్పుడు చేసింది కాదు. జగన్ జమానాలో రెండు వేల ఇరవై మూడు నుంచే బ్లాక్ చేస్తున్నారు. ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు. దీంతో గ్రామంలో ప్రభుత్వ అసైన్డ్ షరతులు గల పట్టా చుక్కల భూములు, ఇనాం భూములు, గ్రామ కంటాల పరిస్థితి ఏమిటో సగటు పౌరుడు తెలుసుకోవాల్సిన అవసరం లేదని రెవెన్యూ శాఖ భావిస్తున్నట్లుంది. అందుకే గ్రామ ఆడంగులు మీ భూమి పోర్టల్లో ఓపెన్ కాకుండా బ్లాక్ చేశారా, లేక ఇంకా మరేదైనా చీకటి కోణం ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ సర్కారు వైఖరిని రెవెన్యూ శాఖ కొనసాగించాలని అనుకుంటున్నదా, అందుకే దానిని బ్లాక్ చేసిందా అనే అనుమానాలను రెవెన్యూ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు తమ అవసరాల కోసం రోజువారీగా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగొద్దనేది సీఎం చంద్రబాబు ఆలోచన. రెవెన్యూ ఆఫీసులకే పరిమితమైన ప్రజల భూమి రికార్డులు అందరికీ అందుబాటులో ఉండాలని రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు ప్రభుత్వం మీ భూమి పోర్టల్ను ఆధునీకరించింది. భూమి రికార్డులన్నింటినీ డిజిటలైజేషన్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. ఈ పోర్టల్లోని డేటాను చట్టబద్ధం చేసి అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఈ డేటాను బ్యాంకులు, రిజిస్టర్ ఆఫీసులు ప్రామాణికంగా తీసుకుంటున్నాయి. తనఖా రుణాల మంజూరు, పంట రుణాలకు మీ భూమి రికార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఇందులో వ్యక్తులకు సంబంధించిన ఆర్ఓఆర్ వన్ బి ఆడంగులతో పాటు గ్రామ ఆడంగులు కూడా ఉన్నాయి. గ్రామ ఆడంగుల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు భూములు, వాటి ఎఫ్ఎంబీలు ఉంటాయి. అటవీ దేవాదాయ భూములు డేటా కూడా ఉంటుంది. దీర్ఘకాలం ప్రభుత్వ భూమి అని ఆడంగుల్లో ఉన్నదాన్ని రాత్రికి రాత్రే ప్రైవేటు ఖాతా కింద చూసిన, అటవీ దేవాదాయ చుక్కల భూమిని జిరాయితీగా చూపించిన గ్రామ ఆడంగుల్లో తెలిసిపోతుంది. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో భూముల సర్వేను చేపట్టారు. ఆ తర్వాత టైటిల్ చట్టం తీసుకొచ్చి అమలు చేసేందుకు హడావుడి చేశారు. ఆ తర్వాత చుక్కల భూములు, షరతులు గల పట్టా భూములు, ఇనాం భూములు, గ్రామ కంటాలు, పోరంబోకు ప్రభుత్వ భూములపై ఉన్న వివాదాలకు సంబంధించి అనేక జీవోలు ఇచ్చారు. ప్రజలకు హక్కులు ఇచ్చే పేరిట చట్టబద్ధమైన కఠినమైన నిబంధనలను సరళీకరించారు. అసలు భూమిపై పొజిషన్ ఉంటే చాలన్నట్లుగా నాటి రెవెన్యూ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ తర్వాతే వాటికి అనుగుణంగా మీ భూమి పోర్టల్లో గ్రామ అడంగులను బ్లాక్ చేశారు. అంతే, గ్రామ స్థాయిలో ప్రభుత్వ భూముల పరిస్థితి ఏమిటో స్థానికులకు కూడా తెలిసే అవకాశం లేకుండా పోయింది. వెబ్లాండ్ లాగిన్ ఐడీలను దుర్వినియోగం చేసి భూ రికార్డులను తారుమారు చేశారంటూ రెవెన్యూ అధికారులపై ప్రభుత్వ క్రమశిక్షణ చర్యలు తీసుకొని ఇస్తున్న ఉత్తర్వులు ప్రతిరోజు వెలుగులోకి వస్తున్నాయి. కానీ రెవెన్యూ శాఖ మాత్రం దిద్దుబాటు చర్యలు తీసుకోవటం లేదు. గ్రామ అడంగులు రహస్య పత్రంగా కేవలం అధికారి చూడగలిగే రికార్డుగా ఉన్నంతకాలం పారదర్శకత అనేది ఎండమావిగానే ఉంటుందని రెవెన్యూ నిపుణుడు సుబ్బారావు తెలిపారు. ప్రజలకు సంబంధించిన ప్రతి డాక్యుమెంటేషన్ ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతామని సీఎం చెప్తున్నారు. భూమి రికార్డులు అనేవి ప్రజలందరికీ తెలియాల్సినవి. అందుకే వెబ్లాండ్ మీ భూమి పోర్టల్ తీసుకువచ్చారు. కానీ గత సర్కారు వాటిని దుర్వినియోగం చేసింది. ఇప్పటికే రెవెన్యూ శాఖలో ఇనుమంతైన మార్పు లేకపోవటం శోచనీయం. గ్రామ అడంగును రెవెన్యూ అధికారి ఒక్కరే చూసి డాక్యుమెంట్గా మార్చడంలోనే ఏదో గూడుపుటాని ఉంది. అది ఏమిటో కనిపెడితే దాని వెనుక అసలు రహస్యాలు, అందులోని తప్పులు బయటకు వస్తాయి. ముఖ్యమంత్రి స్థాయి ప్రత్యేక చొరవ తీసుకుంటే తప్ప రెవెన్యూ శాఖ దారికి రాదు అని అభిప్రాయపడ్డారు. కూటమి వచ్చిన అదే పోకడలు ఆనాడు జగన్ ప్రభుత్వంలో సామాన్య ప్రజలు, రైతులకు భూముల విషయంలో తగిన అన్యాయాలే కూటమి గెలుపునకు దారితీశాయి. కూటమి సర్కారు వచ్చి పదహారు నెలలు దాటినా రెవెన్యూ శాఖ పారదర్శకత వైపు ఒక్క అడుగు కూడా వేయటం లేదు. ప్రభుత్వం పారదర్శకత గురించి జపిస్తుంటే రెవెన్యూ శాఖ మాత్రం రహస్య మంత్రం జపిస్తున్నట్టుగా మీ భూమి సైట్ను నిర్వహిస్తుంది. పారదర్శకత అన్న సీఎం హామీలన్నీ తనకు పెద్దగా పట్టింపు లేదని రెవెన్యూ శాఖ అనేక సార్లు స్వయంగా నిరూపించింది. జగన్ ప్రభుత్వంలో జరిగిన భూముల అక్రమాలపై నిగ్గు తేల్చాల్సిన బాధ్యులైన ప్రైవేటు వ్యక్తులు, అధికారులపై చర్యలు తీసుకునేందుకు టాస్క్ ఫోర్స్ చేయాలని సీఎం గత ఏడాది రెవెన్యూ శాఖను ఆదేశించారు. ఇంతవరకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు జరగలేదు. ఇది ఇటువంటి విషయాల్లో ప్రజ రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయాలి. చట్టానికి వ్యతిరేకంగా అధికారులు ఉన్నది అని ప్రభుత్వం స్వయంగా ఒప్పుకుంటుంది. కనుక ఇటువంటి అరాచకాలని భూ విషయాల్లో మాత్రానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేకం ఉన్నాయి. ఈ భూ వివాదాలు కారణం ఎవరంటే అధికారులే. వీరు యారి ఆరి వీరికి మార్చటం, భూములను కోర్టులే తెలుస్తాయనేసి కోర్టులు పంపించడం చేస్తున్నారు. కనుక ఇటువంటి అరికట్టాలంటే అందరూ ఈ విషయంపై ఖండించాలి. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.